చెప్పేసి సీఎంను మార్చేస్తాడట.
హ్మ్. హ్మ్. అవును.
ఆ ఇగో ఆయనకి హర్ట్ అయిందేమో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకొకటి అదేదో పోలీసులకి, పోలీసులు అయితే పక్కా జోకర్ లాగా చూపించాడు.
హ్మ్. అవును. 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 హ్మ్.
అంటే దొంగ విలను, దొ మామూలుగా సినిమాల్లో విలన్ దొంగ అయ్యి ఉండాలి, కానీ ఇక్కడ దొంగ హీరో పోలీసు విలన్ చాలా దుర్మార్గంగా ప్రవర్తించినటువంటిది చూపించారు.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
దాంతో కసెక్కిపోయిన పోలీసుల యొక్క మానసిక సంతృప్తి కోసం ఏమైనా లోపలేమన్నాడు.
రేవంత్‌ని సినిమా ఇండస్ట్రీ పెద్దగా పట్టించుకోవట్లేదా? పక్కన పెట్టిందా? ఆయనకివ్వాల్సిన ప్రాధాన్యత ఇవ్వకపోవడం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయా? ఎన్ కన్వెన్షన్ గాని, ఇది గాని ఇవన్నీ.
అదే అనుకుంటున్నాను నేను కూడా. ఇప్పుడు కేసీఆర్ని కూడా పట్టించుకోలేదు వాళ్ళు, చంద్రబాబుని తప్పించి ఇంకెవరిని పట్టించుకోరు.
అవునా?
ఎందుకంటే ఆ ఇండస్ట్రీలో సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ చంద్రబాబుతో సాన్నిహిత్యం ఉంది, ఆ టైంలో బాగుపడ్డటువంటి వాళ్ళు అయి ఉన్నారు.
సినిమా పెద్దలు. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళు మిగతా వాళ్ళని ఎంటర్టైన్ చేయలే సీఎంలుగా.
హ్మ్.
రెండు వేల పద్నాలుగులో చంద్రబాబుకి ఇచ్చిన ఆదరణ కేసీఆర్కి ఇవ్వాల.
హ్మ్.
తర్వాత కేసీఆర్ ఎప్పుడైతే పద్మావతి స్టూడియోకి ఇట్లాంటి అన్నిటికీ స్టూడియోలకు నోటీసులు ఇచ్చి భూములు లాక్కోబోతున్నాం అనగానే పరుగులు పెట్టుకుంటూ వెళ్ళారు, కేసీఆర్ని సెటరేట్ చేసుకున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అయినా ఒక వర్గమే వెళ్ళింది, మిగతా అందరు పోవాలి.
అవును.
దాంతో కోపం వచ్చి ఓ సినిమా చూపించాడు, అదేది డ్రగ్స్ది.
హ్మ్. హ్మ్.
ఆ దెబ్బతో కంగారు పడ్డటువంటి వాళ్ళు
హ్మ్.
వెళ్ళి అందరూ కలిసి కాళ్ళు ఎలా పడ్డారు.
అవును. హ్మ్.
ఇక ఆ తర్వాత నుంచి తప్పించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి పద్దా కేటీఆర్ని పిలవడం, వాస్తవంగా సినిమాటోగ్రఫీ మీద తలసాని శ్రీనివాస్ యాదవ్ అయితే కేటీఆర్ని కూడా పిలుస్తుండేవాళ్ళు.
అవును. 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 అవును.
తద్వారా ఇంటితో ర్యాపో మెయింటైన్ చేయడం.
హ్మ్.
అట్లాంటి jagan తో చేయలేదు ఫిల్మ్ ఇండస్ట్రీ.
హ్మ్.
jagan ఇక్కడ ఒక తొక్కు తొక్కి వాళ్ళందరిని వచ్చేటట్టు చేశాడు చేశాడు అట్లా తెప్పించుకున్నాడు.
టికెట్ల వివాదంలో మాత్రం వచ్చారు మొత్తం అందరూ. హ్మ్. హ్మ్.
అట్లా.